హిందూ రాష్ట్ర యాత్ర సందర్భంగా కవి సింగ్ ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలను సందర్శించారు. కవి సింగ్ తమ యాత్రను హరిద్వార్ జూలై 9వ తేదీన మొదలుపెట్టారు. ఈ యాత్ర రామేశ్వరంలో ముగుస్తుంది. ఈ సందర్భంగా దారి మధ్యలో వారు క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలను సందర్శించి సేద తీరినందుకు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే కళాశాల గురించి మాట్లాడుతూ మంచి ప్రశాంతమైన వాతావరణంలో విద్యార్థులను చాలా చక్కని ప్రయోజకులుగా క్షత్రియ విద్యా సంస్థలు తీర్చిదిద్దుతున్నాయని కొనియాడారు.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ.